వద్దురా నాయనా. పేద బడుగు బలహీన విద్యార్థులతో జీవితం రాజీనామా చేయాలి, రాజీనామా రాజీనామా చేయాలి. విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న రాష్ట్ర ప్రభుత్వం వెంటనే. గురుకులాల్లో జరుగుతున్న ఫుడ్ పాయిజన్ పై వెంటనే. గురుకులాల్లో జరుగుతున్న ఫుడ్ పాయిజన్ పై వెంటనే. వద్దురా నాయనా. రాజీనామా చేయాలి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే. పేద బడుగు బలహీన విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న రాష్ట్ర ప్రభుత్వం వెంటనే. పేద బడుగు బలహీన విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న రాష్ట్ర ప్రభుత్వం వెంటనే. విద్యార్థులతో చెలగాట. We want justice. We want justice. విద్యార్థుల ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. విద్యార్థులతో చెలగాటమా?
Revanth Reddy, Revanth Reddy, We want justice. We want Revanth Reddy, A B V P. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
వద్దురా నాయన కాంగ్రెస్ పాలన, వద్దురా నాయన కాంగ్రెస్ పాలన, వద్దురా నాయన కాంగ్రెస్ పాలన, వద్దురా నాయన కాంగ్రెస్ పాలన, వద్దురా నాయన.
కాంగ్రెస్.
విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా? We want justice. We want justice.
రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
ఇదే మీ రాజ్యం, రాజ్యం, ఇదే మీ రాజ్యం.
విద్యార్థులతో చెలగాటమా? We want justice. We want justice. వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ జగిత్యాల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఇన్ని రోజులతో కూడా ఇన్ని రోజుల్లో యాభైకి పైగా ఫుడ్ పాయిజన్తో గురుకుల విద్యార్థులు చనిపోవడం జరుగుతుంది. దీనికి ముఖ్యంగా ఈ ప్రభుత్వమే కారణం. ఇ- ఇన్ని రోజులతో కూడా ప్రభుత్వం ఇప్పటికి కూడా ఏ విద్యార్థిని విద్యార్థిని గురించి మాట్లా ఆలోచించి ఏ విద్యార్థి దగ్గర కూడా మాట్లాడడం జరిగింది. దీనికి పరిష్కారం కో- పరిష్కారం దృష్టి ఏ రాజకీయ మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏ నాయకుడు కూడా ఈ సీఎం కూడా ఈ దీనిపైన.
ఎవరు కూడా మాట్లాడలేరు. దీనికి వెంటనే పరిష్కారం చూపించాలి. లేని యెడల రానున్న రోజుల్లో ఏదైతే కేసీఆర్ పట్టిన గతి ఈ ప్రభుత్వాన్ని కూడా పడతాయని చెప్పేసి మీడియా ముఖంగా మీకు తెలియజేస్తున్నాను.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ జగిత్యాల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు తొమ్మిది నెలలు గడుస్తున్నా కూడా ఈ యొక్క గురుకులాల్లో ఉన్నటువంటి సమస్యలు ఇంతవరకు కూడా ఎక్కడా కూడా పరిష్కారానికి దాఖలు లేకుండా పోయింది. ఈ యొక్క నిరసన ప్రోగ్రాం ఎందుకోసం అంటే తెలంగాణ వ్యాప్తంగా దాదాపు అరవై ఆరు ఫుడ్ పాయిజన్ జరిగినాయి. నిరంతరంగా జరిగినటువంటి స్కూల్లోనే మొన్నటికి మొన్న నారాయణపేట మంగళూరు అనే ఒక మండల కేంద్రంలో ఉన్నటువంటి హై స్కూల్లో వరుసగా మూడు సార్లు ఫుడ్ పాయిజన్ జరగడం ఎంత బాధాకరమో ఈరోజు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం పనితీరు ఈరోజు మనకు కళ్ళకట్టినట్టు కనిపిస్తూ ఉంది. ఇక్కడ మన దగ్గర ఉన్నటువంటి పెద్దాపూర్లో విద్యార్థులు పిట్టల్లా రాలిపోతూ ఉంటే ఇక్కడ నామమాత్రంగా ఉప ముఖ్యమంత్రి వచ్చి స్పందించి గురుకులాలకు మళ్ళీ ఒక వసతులను మెరుగుపరిచి విద్యార్థులకు ఈ యొక్క చావులకు దగ్గరగా వెళ్లకుండా మేము చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చిర్రు. అయ్యా, మీరు యొక్క హామీలు ఈ యొక్క మాటలు కేవలం పేపర్ల ప్రకటనలకే పరిమితం అయితే లేకపోతే ఈ యొక్క విద్యార్థులకి న్యాయం చేసే వరకు ముందుకెళ్తామని చెప్పేసి సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఏదైతే గురుకుల విద్యార్థులకు నిరంతరం ఫుడ్ పాయిజన్ వేదిక కావచ్చు, అదేవిధంగా పాము కాటుతో అనేక మంది విద్యార్థులు చనిపోతూ ఉంటే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం స్పందిస్తలేదు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గురుకులాలలో ఈరోజు కాంట్రాక్ట్ ఇచ్చేటువంటి యొక్క ప్రభుత్వము నాణ్యమైనటువంటి ఫుడ్ అందిస్తున్నటువంటి కాంట్రాక్టర్లకు ఈరోజు కాంట్రాక్ట్ ఇవ్వడం లేదు. ఏ కేవలం ఎవరైతే బడ్జెట్ తక్కువగా చూపించి విద్యార్థులకు నాసి రకమైనటువంటి భోజనం అందిస్తారో వాళ్ళకే ఈరోజు అధికారులు కొమ్ము కాసి ఈరోజు వాళ్ళకి కాంట్రాక్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే నాణ్యమైనటువంటి భోజనం అందిస్తారో వాళ్ళకే ఒక రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వాళ్ళ కాంట్రాక్ట్ అందించాలి. లేని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఆందోళనను ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఈ జగిత్యాల కేంద్రంగా మొన్నటికి మొన్న ఇక నగునూరులో ఉన్నటువంటి హై స్కూల్లో గురుకుల విద్యార్థులు కావచ్చు, అదేవిధంగా కస్తూర్బా గాంధీలో కావచ్చు, ఫుడ్ పాయిజన్ జరుగుతున్నా కూడా ఇక్కడ లోక స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే కావచ్చు, ఇంతకుముందు మంత్రిగా పనిచేసినటువంటి జీవన్ రెడ్డి కావచ్చు, ఎందుకు స్పందిస్తలేడు? మీ ప్రభుత్వమే కదా, మీ ప్రభుత్వంలో కనీసం ఈ యొక్క విద్యార్థులు న్యాయం చేయడం దేవుడు కానీ ఈ యొక్క రాష్ట్రానికి ఈ యొక్క విద్యాశాఖ మంత్రి లేకపోవడం సిగ్గుచేటు. మీరందరూ కూడా రాజీనామా చేసి సిగ్గుచేటుతో అందరూ కూడా గాజులేసుకుని కూర్చోవాలి తప్పకుండా. ప్రతి ఒక్క మంత్రి కూడా మీకు చేతకాకపోతే పూరి విద్యార్థుల కేంద్రంగా మేమందరం కూడా ఒక కమిటీ వేసుకొని మేమే గురుకుల విద్యార్థులకు న్యాయం చేసేంత వరకు తప్పకుండా ఉద్యమాలను చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఈ యొక్క సెక్రటరీ కావచ్చు, ఈ యొక్క నీ యొక్క అసెంబ్లీ కావచ్చు, తప్పకుండా ముట్టిస్తామని చెప్పేసి నిన్ను హెచ్చరిస్తున్నాం. బిడ్డ రేవంత్ రెడ్డి, నీ యొక్క ఈ యొక్క రోజులు నీ దగ్గర పడ్డాయి, గుర్తుపెట్టుకో. కేసీఆర్ ఏదైతే గతి పట్టిందో అదే గతి నీ కూడా పడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. నా పేరు రాకేష్, ఏబీవీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి.